మన ప్రభు యేసుక్రీస్తు నామములో మీకు వందనాలు. బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ వీడియో మొదటి నుండి చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ప్రార్థన విన్నపాలు కామెంట్ ద్వారా తెలియపరచండి. ప్రియమైన మిత్రులారా, ఈరోజు వాక్య అంశం ఏంటంటే ఇంకా బ్రతికి ఉన్నానంటే, ఇంకా బ్రతికి ఉన్నానంటే అనే ఒక మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నుండి ఇరవై ఐదు సంవత్సరంలో మనం అడుగుపెట్టి ఉన్నాం. రెండు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈరోజు మనము మనము అడుగుపెట్టి మరి ముందుకు వెళ్తున్నాం. మనకన్నా ముందు వారు గొప్పవారు, బలం కలిగిన వారు, ధనం కలిగిన వారు, సంపద కలిగిన వారు, ఎన్నో విధాలుగా తెలివి జ్ఞానం కలిగిన యొక్క వ్యక్తులు చనిపోయి ఉన్నారు. కానీ ఈరోజు ఎన్నిక లేని మనలను దేవుడు బ్రతికించి ఉన్నాడు. ఎందుకు బ్రతికించి ఉన్నాడు అన్న సంగతి మనం అర్థం చేసుకోవాలి. దేవుడు మనల్ని బ్రతికించడానికి కారణం ఏంటిది? అసలు మనల్ని ఎందుకు ఈ భూమి మీద ఇంకా దేవుడు ఉంచాడు? దేవుడు ఉంచడానికి కొన్ని కారణాలు ఉన్నాయండి. కారణం లేకుండా ఏది కూడా దేవుడు మరి దాన్ని చేయడు. దేవుడు చేస్తున్న ప్రతి పని వెనుక ఒక కారణం ఉంటుంది. ఈరోజు నీవు నేను మనం బ్రతికి ఉన్నామంటే దానికి కారణం ఏంటిది? ఎందుకు దేవుడు మనల్ని బ్రతికించాడు? ప్రియమైన మిత్రులారా, ఒక మాట మనకు అందరికీ తెలుసు. ద్రాక్ష తోటలో మరి ఒక అంజూరపు చెట్టును అక్కడ చూశాడు. ఆ యొక్క అంజూరపు కాయ మరి కాయలు కాయడం లేదు అని చెప్పేసి యజమాని వచ్చేసి ఆ యజమాని అక్కడ ఏం చేశాడు అంటే అక్కడ చూసి దాన్ని కొట్టేయమని చెప్పేసి ఆ పనివారితో చెప్పాడు. ఆ పనివారు అన్నారు, ఇదిగో అయ్యా, ఇంకొక సంవత్సరం ఎదురు చూద్దాం, ఈ ఇంకొక సంవత్సరం వరకు ఒకవేళ ఇది కాయ కాస్తే ఫలమిస్తే బాగుంటది కదా, ఇంతవరకు ఇన్ని కష్టపడి పెంచాం, ఇంత నీరు పోసాం, ఇంత దానికి ఎన్నో ఆహారం పెట్టాం, అది వ్యర్థం కాకూడదు, అది ఇతరులకు ఫలించేదిగా ఉండాలి. కాబట్టి దాన్ని మనం ఈ సంవత్సరం మంచి మందు అలాగనే నీరు పెట్టి మంచిగా దాన్ని చూసుకుందాం, మరి ఇక కాయలు తర్వాత కాయకుండా దాన్ని కొట్టేద్దామని చెప్పాడు. ప్రియ మిత్రులారా, అదే రీతిగా ఈ రెండు వేల ఇరవై మరి ఐదో సంవత్సరం దేవుడు మనల్ని ఎందుకు బ్రతికించాడు? ఆయన బ్రతికించిన దానికి మనం కృతజ్ఞతగా మరి మనం ఎలా ఉండాలా? అసలు ఆయన ఏం చేయాలనుకున్నాడు మన ద్వారా? కొన్ని విషయాలు ఇక్కడ మనం తెలుసుకుందాం. ప్రియమైన మిత్రులారా, మనం ఇంకా బ్రతికి ఉన్నామంటే మొదటిగా మనం ఇంకా ఇప్పుడే చనిపోతే నరకం వెళ్ళిపోయే పరిస్థితి ఉండనేమో. ఇప్పుడే చనిపోతే మరి మనకు ఒకవేళ దేవుని రాజ్యం వెళ్ళకపోదుమేమో. ఎందుకు మనల్ని ఇంకా బ్రతికించి ఉన్నాడంటే మనం మారు మనసు రక్షణ పొందుకుని నిమిత్తమై దేవుడు ఇంకా బ్రతికించి ఉన్నాడు అని చెప్పి గమనించండి. ఇంకా మారు మనసు లేదు, ఏండ్లు కడుతున్నాయి, అయినా మారు మనసు లేదు. ప్రియమైన మిత్రులారా, మరి మారు మనసు లేకుండా ఎన్ని రోజులు గడిచినా ఆ ప్రయోజనం లేదు. దేవుడు ఇంకా నిన్ను ఎందుకు బ్రతికించి ఉన్నాడంటే ఇక్కడ రెండో పేతురు మూడు తొమ్మిదిలో మనం చూస్తున్నాం, ఇంకా నీవు రక్షణ పొందుకోవాలి, జీవార్థమైన మారు మనసు పొందుకోవాలి అని దేవుడు ఇక్కడ కోరుకున్నట్టు మనకు కనబడుతుంది. అపోస్తలుల కార్యం పదకొండో అధ్యాయం పద్దెనిమిదో వచనం, రెండో కొరింథీ ఆరో అధ్యాయం రెండో వచనం, యాకోబు నాలుగు పద్నాలుగులో మనం చూస్తున్నాం. మనం రక్షణ పొందుకొని రక్షణార్థమైన మారు మనసు మనం పొందుకోవడం కొరకే దేవుడు ఇంకా మనలను బ్రతికించి ఉన్నాడు. ఏదో మళ్ళీ ఇంకా పొరపాటు ఉంది, ఏదో ఆ పొరపాటు మనకు తెలియకుండా ఉంది.
దాన్ని మనం సరి చేసుకోవడం కొరకు, ఆ రక్షణ మార్గాన్ని మనం పొందుకోవడం కొరకు, ఆ జీవార్థమైన యొక్క దేవుని యొక్క మాటలు మనం తెలుసుకోవడం కొరకు, దేవుని యొక్క వాక్యంలో మనం నిలబడడం కొరకు దేవుడు మనల్ని ఇంకా బ్రతికించున్నాడు. ఎందుకు మనకి ఇంకా బ్రతుకునిచ్చాడు అంటే ఇంకా రక్షణ కొనసాగించుకోవాలని చెప్పేసి దేవుడు ఇంకా మనకు బ్రతుకునిచ్చాడు. రెండో విషయం మనం చూసినట్లయితే యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనంలో కనబడుతుంది, నీ ఇల్లు చక్కబెట్టుకోవాలి అని చెప్పేసి దేవుడు ఇంకా బ్రతికి ఉంచాడు. నీ ఇల్లు చక్క పెట్టుకో. ఇల్లు అనగా పిల్లలు, కుటుంబము, భార్య, అందరూ కుటుంబం అంతా కూడా సరిగ్గా ఉండాల. ఈరోజు నువ్వు ఒక్కనివి చక్కగా ఉన్నదాని కాదు, నువ్వు ఒక్కనివి నేను చర్చికి వెళ్తున్నావు అని కాదు, నువ్వు ఒక్కనివి భక్తి కొనసాగిస్తున్నావని కాదు, కానీ నీతో పాటు కుటుంబం అంతా కూడా సరిగ్గా ఉండాలా. కుటుంబాన్ని చక్కబెట్టుకోవడం కొరకు దేవుడు ఈ సంవత్సరం నిన్ను బ్రతికించాడు. నీ కుటుంబం చక్కగా కావాలా. పిల్లలు ఒక దిక్కు, తండ్రి ఒక దిక్కు, తల్లి ఒక దిక్కు, కుటుంబంలో నానా వ్యక్తులు నానా విధాలుగా బ్రతకడం సరైనది కాదు. కుటుంబం విచ్ఛిన్నంగా ఉంది, ఇల్లు విచ్ఛిన్నంగా ఉంది. ప్రియమైన మిత్రులారా, ఒకవేళ నీవు కట్టుకున్న యొక్క ఇల్లు భౌతిక సంబంధమైన ఇల్లు మరి విచ్ఛిన్నంగా ఉన్నట్లయితే ఎలాగుంటుందో ఒకసారి మీరు ఆలోచన చేయండి. అలాగని ఇల్లు విచ్ఛిన్నంగా ఉంటే దాన్ని సరి చేసుకోవడానికి నువ్వు ప్రయత్నం చేస్తుంటావు. అలాంటప్పుడు మరి నీ కుటుంబం విచ్ఛిన్నంగా ఉన్నప్పుడు దాన్ని కట్టుకోలేవా? దేవుడు ఎందుకు నిన్ను బ్రతికించినాడు ఇంకంటే నీ కుటుంబాన్ని కట్టుకోవడంకు. నీ కుటుంబం ప్రార్థన చేయలేని ఒక వ్యక్తి ప్రార్థన, మరి చర్చికి వెళ్ళలేని ఒక కుటుంబం చర్చికి వెళ్ళడం కొరకు, నీ కుటుంబంలో ఒకరికొకరు లోబడి ఉండడం కొరకు, అందరు కలిసి దేవునికి లోబడి ఉండడం కొరకు, నీ కుటుంబాన్ని కట్టుకోవడం కొరకు, నీ కుటుంబాన్ని సరి చేసుకోవడం కొరకు దేవుడు నిన్ను ఇంకా బ్రతికించి ఉన్నాడు. నీ కుటుంబాన్ని పోతే ఓన్లే, ఎవరు ఎట్లన్నా ఉండని, నాకేందులే, నేను తింటున్నా తాగుతున్నా నా ఇష్టం ఉన్నట్టుగా నేను మెదులుతున్నా అంటే కాదు. నీ కుటుంబాన్ని సరి చేసుకోవడం కొరకు, నీ కుటుంబాన్ని చక్కగా చేసుకోవడం కొరకు దేవుడు నిన్ను బ్రతికించి ఉన్నాడు. ఈ సమయం పోతే మళ్ళీ రాదు. సమయం నీకు ఇవ్వబడ్డ సమయాన్ని దాన్ని వినియోగించుకుంటే చాలా మంచిది. సమయం చాలా విలువైనది ప్రియమిత్రులారా, అది చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి దేవుడు నిన్ను బ్రతికించడానికి కారణం ఏంటిది అంటే ఇక్కడ నీ యొక్క మరి కుటుంబాన్ని చక్కబెట్టుకోవడం కొరకు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ఇక్కడ, దేహము మరి నీ దేహమును ఆత్మ సమస్తము కల్మషంతో నిండి ఉన్నది, పవిత్రము దాన్ని పరుచుకోవాలని చెప్పేసి ఇక్కడ కనబడుతున్నది. నీవు మరి దేవుని కొరకు, దేవుని యొక్క రాక కొరకు, దేవుని యొక్క రాజ్యం కొరకు సిద్ధపడి ఉండాలి. అనేకులను నువ్వు సిద్ధం చేయాలి. అది దేవుని యొక్క కోరిక. నువ్వు ఒక్కడివే కాదు, నీ కుటుంబం ఒక్కడే కాదు, నీ కుటుంబంతో పాటు నీ సంఘాన్ని నీ సంఘాన్ని కూడా నువ్వు కట్టుకోవాలా, సరి చేసుకోవాలా. అలాగనే నీ చుట్టూ ఉన్న ప్రజలను సరి చేసుకోవాలా. కుటుంబం, ఇల్లు, మరి నీకు సంబంధించిన బంధుమిత్రులు అనుకోండి, అన్నిటినీ నువ్వు సరి చేసుకోవడం కొరకు, నశించిపోతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వారందరినీ కూడా మరి సరిగ్గా చేయడం కొరకు నీ వంతు దేవుని యొక్క సువార్త అందిస్తూ, దేవుని యొక్క మాటలు అందిస్తూ మరి దాన్ని చక్కబెట్టుకోవడం కొరకు దేవుడు నిన్ను ఇంకా బ్రతికించున్నాడు అని చెప్పేసి ఇక్కడ గమనించండి ప్రియ మిత్రులారా. మూడో విషయానికి ఇక్కడికి వచ్చినట్టయితే, ఇక నేను నువ్వు ఫలించి ఉండడము ఆయన చూసి సంతోషించడం కొరకు నిన్ను బ్రతికించి ఉన్నాడు. ఎందుకంటే నీ ఇంతకుముందు జీవితంలో ఫలభరితం లేదు, ఆశీర్వాదం లేదు, సంపద లేదు, జాబు లేదు, వివాహం లేదు, పిల్లలు లేరు, ఫలించలేని యొక్క మరి బతుకు నీకు ఉంటుంది. దేవుడు మాత్రము, దేవుడు ఎందుకు నిన్ను పిలుచుకున్నాడంటే నువ్వు ఫలించి అభివృద్ధి పొందవాలని ఆయన యొక్క కోరిక అయి ఉంటుంది. నీ గిన్నె నిండి పొర్రలన్నదే ఆయన యొక్క అభివృద్ధి, ఆయన యొక్క ఆలోచన అయి ఉంటుంది. నువ్వు అభివృద్ధి పొందాలా, నువ్వు ఫలమిచ్చి చెట్టు వలె ఉండాలన్నదే దేవుని యొక్క కోరిక అయి ఉంటుంది. మరి నీవు అభివృద్ధి పొందకుండా ఇంకా కూడా గదే దరిద్రతలో, ఇంకా కూడా అదే పేద బ్రతుకు, ఇంకా కూడా కుటుంబంలో ఇంకా ఆ చాలా కష్టమైన బ్రతుకు బ్రతుకుతున్నావు. అది దేవునికి సంతోషం లేదు, అది దేవునికి ఆనందం లేదు. దేవుడు ఈ సంవత్సరం నిన్ను ఎందుకు బతికించాడంటే నువ్వు ఒక గొప్ప ఆశీర్వాదకరంగా మారాలి, నిన్ను బట్టి నీ కుటుంబం సంతోషంగా ఉండాలి. నీ నువ్వు సంతోషంగా ఉండి నీవు అభివృద్ధిలో ఉన్నట్లయితే పరలోకమందున్న నీ తండ్రి నిన్ను చూసి సంతోషపడతాడంట. అందుకొరకే నిన్ను ఇంకా బ్రతికించి ఉన్నాడని ఇక్కడ మనం చూస్తున్నాం. లూకా సువార్త పదమూడో అధ్యాయం ఆరో వచనంలో మరి ఆరు నుండి పన్నెండు పన్నెండు వరకు చూడొచ్చు. దేవుడు నిన్ను బ్రతికించింది నువ్వు అభివృద్ధి పొందుకోవడం కొరకే అని అక్కడ మనం చూస్తున్నాం ప్రియ మిత్రులారా. నాలుగో విషయానికి వచ్చినట్టయితే రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం దాని పదిహేనవ వచనం చూస్తే, నీవు దేవుని కొరకు బ్రతకాలన్నదే దేవుని ఉద్దేశం. అందుకొరకు నేను ఇంకా బ్రతికించి ఉంచాడు. ఎవరి కొరకు బ్రతకాలి? ఇంతవరకు నీ కొరకు, నీ పిల్లల కొరకు, నీ కుటుంబం కొరకు ఇవి ఇవి అనుకుంటే బ్రతికినావు, అది తప్పని కాదు. నీ కొరకు నువ్వు బ్రతికినావు, అది సరే, ఇంకా అది ఇంకా సంపూర్ణం కాలే. నువ్వు బ్రతకవలసింది దేవుని కొరకు. పౌలు అంటాడు, ఇవన్నీ నాకు పెంటతో సమానం, నేను ఇక బ్రతికినా ప్రభు కొరకే, చనిపోయినా ప్రభు కొరకే, ఏదైనా నాకు మేలే. ప్రియమైన మిత్రులారా, అలాగనే మనము ఇప్పుడు ఈ సంవత్సరం మనం బ్రతికించింది దేని కొరకంటే ప్రభు కొరకు నువ్వు సమయం ఇస్తావా? ప్రభు కొరకు బ్రతుకుతావా? ప్రభు పని కొరకు నువ్వు బ్రతుకుతావా? ప్రభు సేవ కొరకు నువ్వు బ్రతుకుతావా? ప్రభు సువార్త కొరకు నువ్వు బ్రతుకుతావా? ఇంకా ఎందుకు నిన్ను బ్రతికించి ఉన్నాడు అన్నట్లయితే ఇంకా నీవు ప్రభు కొరకు జీవించాలన్న యొక్క ఉద్దేశం కొద్దే ఆయన నిన్ను బ్రతికించి ఉన్నాడు అన్న సంగతి గమనించాలి. ఐదో విషయానికి వచ్చినట్టయితే ఇక్కడ మనం చూస్తుంటున్నాం యోహాను సువార్త మరి పదిహేడో అధ్యాయం నాలుగో వచనం, ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం దాని ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు మనం ఇక్కడ చూసినట్లయితే రాయబడి ఉంది, దేవుని పని ఇంకా సంపూర్ణము చేసి ఉండుట కొరకు దేవుడు నిన్ను ఇంకా బ్రతికించి ఉన్నాడు. ఏంటండి, నెరవేర్చవలసిన యొక్క పని ఉంది, అది దేవుని పని. దేవుని పనిని నువ్వు పూర్తి చేయాలా, దేవుని పనిని నువ్వు సంపూర్తి చేయాలా. అందుకొరకే దేవుడు నిన్ను బ్రతికించి ఉన్నాడని ఇక్కడ మనం చూస్తున్నాం ప్రియమైన మిత్రులారా. ఆరో విషయానికి వచ్చినట్టయితే దేవుడు నిన్ను ఇంకా ఎందుకు బ్రతికించి ఉన్నాడు అని మనం చూసినట్లయితే కీర్తనలు నూట ముప్పై తొమ్మిది పదహారవ వచనం, తొంభై అధ్యాయం దాని మూడవ వచనం ఇక్కడ మనం చూస్తే దేవుడు నిర్ణయించిన మరణాన్ని మరి మనం ఎదుర్కోవాలి. ఎదుర్కోగలిగిన ఒక శక్తి మనకు ఉండాలి. ఎవరికి చూసినా మరణ భయం, ఎక్కడ ఏమవుతుందో ఏదో అని చెప్పేసి దేవుని యొక్క యొక్క ఆ దినాన్ని ఎదుర్కోగలిగినట్లయితే మనం దాన్ని ఎదుర్కోగలిగిన ఒక శక్తి మనకు కావాలా. అంటే ఏదైతే ఆ దినముందో ఆ దినమును మనం ఎదుర్కొని ధైర్యంగా నిలబడగలిగి ఉండాల. మరణ దినాన్ని ఎదుర్కొనుటకు భయపడకుండా నిలబడడం కొరకు దేవుడు మనల్ని ఇంకా బ్రతికించి ఉన్నాడు అన్న సంగతి ఇక్కడ మనం గమనించాలి. ఎందుకంటే దేవుడు నాకు ఇచ్చిన పనిని మరి పూర్తి చేశాను అనే యొక్క నిశ్చయతతో మనం బ్రతుకును సాధించాలా. అందుకొరకే ప్రియ మిత్రులారా, మనము దేవుడు నాకు ఏదైతే పని ఇచ్చాడో ఆ పని నేను పూర్తి చేశాను. యేసు ప్రభు చనిపోతున్నప్పుడు అన్నాడు, నాకు అప్పచెప్పిన పనిని నేను పూర్తి చేశాను ప్రభువా. ఆయన దేవుడు ఏదైతే పని అప్పచెప్పాడో ఆ పని పూర్తి చేసి దేవునితో మరో సవాల్ చేసి దేవునితో సిద్ధంగా ఉండగలిగిన ఒక వ్యక్తిగా మనం ఉండాల. మరణమైనా పర్వాలేదు, నేను దేవుని యొక్క పని పూర్తి చేశాను. ఇక నేను చనిపోయినా పర్వాలేదు, నా కుటుంబ యొక్క విషయాలని చక్కబెట్టాను. ఇప్పుడు నేను చనిపోయినా పర్వాలేదు, నేను దేవుని యొక్క రాజ్యం వెళ్తాను, దాన్ని ఎదుర్కోగలుగుతాను. అయ్యో ఇప్పుడు నేను చనిపోతే నేను నరకం వెళ్ళిపోతాననే ఒక భయం ఇక ఉండకూడదు. నేను చనిపోతే మరి తిరిగి నేను స్వర్గం వెళ్తానా అనే అనుమానం కూడా మనకు ఉండకూడదు. అంటే మనం దేవుని కొరకు లేకుంటే దేవునిలో ఎంత ఎదిగి ఉండాలి అన్నట్లయితే మనం అంత ఎదగడం కొరకు దేవుడు ఇంకా మనలో బ్రతికించాడు. దేవుని కొరకు ఎదురు చూడగలిగిన యొక్క వ్యక్తి కనుక మరణం కొరకు మరి ఇక మరణమైనా ఏం భయం లేదు అనేటట్టు మనము ఎదురు చూడాలి. లోకం మీద లోకాశల మీద ఇంకా కొట్టుకుంటూ ఉండకుండా మనం ఇంకా స్థిరంగా ఉండే రీతిగా దేవుడు కోరుకుంటున్నాడు. ప్రియమైన మిత్రులారా, రెండో తిమోతిలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరు నుండి ఎనిమిది వరకు మనకి ఇక్కడ కనబడుతుంది. పౌలు అంటున్నాడు ఇక్కడ, నా పరుగు తుదముట్టించాను, ఇక తృప్తియు ధైర్యమును కలిగి ఆయన సన్నిధికి నేను చేరగలను అని అంటాడు. అవునండి, మన పరుగును తుదముట్టించి తృప్తిగా మరణించాలి అన్నట్లయితే మనము దేవుని కొరకు, దేవుడి యొక్క మరణం కొరకు ఎదుర్కోగలిగిన ఒక శక్తి పొందుకునే ఒక వ్యక్తిగా మనం ఉండాలా. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మనం దేవుని బలాన్ని పొందుకోవాలా, దేవుని కొరకు మనం బ్రతకాలా. దేవుడిచ్చిన యొక్క ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడాలి అన్నట్లయితే ఖచ్చితంగా దేవుడు చెప్పిన యొక్క కండిషన్స్ అన్ని కూడా మనము లోబడి పాటించాలా. ప్రియమైన మిత్రులారా, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మనందరికీ ఒక ఆశీర్వాదకరమైన సంవత్సరంగా ఉంటుంది. ఇదే సంవత్సరం మరి మూర్ఖులకి, వ్యతిరేకులకి, దేవుని యొక్క నమ్మకం లేని వారికి ఇది ఒక ప్రమాదకరమైన సంవత్సరంగా ఉంది. కానీ దేవునికి నమ్మకంగా బ్రతుకుతున్న వారికి, దేవుని కొరకు బ్రతికే వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆశీర్వాదకరమైన సంవత్సరంగా ఉండబోతుంది. ఎన్నో ఆటంకాలు, వ్యతిరేకతలు, సమస్యలు ఇవన్నీ దాటుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి అన్నట్లయితే దేవుని యొక్క కాపుదల సన్నిధి మనకు తోడై ఉండాలి. సముద్రంలోకి వెళ్ళి ఒక నీటి బోటు మరి వర్షం ద్వారా మరి భూమి మీద పడుతుంది. ఆ భూమి మీద పడే యొక్క వర్షము నీరు మరి ఏదో బండల సందులోకెళ్ళి సందులోకెళ్ళి ఏదో మురుగు గుంటలకెళ్ళి మురుగు కాలువలకెళ్ళి బయటికి వచ్చేసి మరి ఒక కాలువగా మారి తిరిగి అదే సముద్రానికి మళ్ళీ చేరుకుంటుంది. మానవుని యొక్క జీవితం అంతేనండి. ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కష్టాలు, ఎన్నో వ్యతిరేకతలు, ఇవన్నీ మనం దాటుకుంటూ మనం మన గమ్యానికి మళ్ళా ప్రశాంతంగా మనం నెమ్మదిగా చేరగలిగిన ఒక వ్యక్తిగా మనం ఉండాలా. దేవుడి ఇచ్చే రక్షణ కొరకు ఎదురు చూద్దాం. దేవుడి ఇట్టి మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.